Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి చెన్నై టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి 21వ తారీఖు 12వ నెల 2025 ఆదివారం. ఈ చెన్నై టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి స్టాకు తక్కువ రావడం వల్ల ధరలు అయితే పెరుగుతున్నాయి ఫ్రెండ్స్. అలా 3 రేట్ కాయలు 15 కేల బాక్స్, 20 కేల బాక్స్ అన్కమాటాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 300 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 450 రూపాయల నుంచి 600 వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 750 రూపాయల నుంచి 1000 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ చెన్నై మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 1000 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, మన వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే అందుతుంది.